Hi friends.
Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము మిర్చీలు, పకోడీ, ఏమంటారు, ఆలు బజ్జీ ఇవైతే చేసుకుంటున్నాం. టైం వచ్చేసి 7:30 అవుతుంది. 8, 8:30 కల్లా కంప్లీట్ అయిపోవాలా.
7:30, 7:30.
తినడం ఒకటే పెండింగ్.
ఏం వస్తున్నావు ఆంటీ?
ఇగో మా ఇంట్లో వచ్చేసి మా అత్తమ్మ గోంగూర వండింది. My ఫేవరెట్ గోంగూర.
మిరపకాయ, గోంగూర పచ్చడి.
ఇగో చూడండి,
ఇక ఎర్రగుందా
ఇది గోంగూర. ఇది వచ్చేసి
అన్నం, వైట్ రైస్.
వైట్ రైస్. అంటే ఈరోజు మా ఇంట్లో వెరైటీస్ అంటే బజ్జీలు.
White rice. ఇప్పుడైతే నా మిర్చీలు.
ఓకే ఫ్రెండ్స్, ఆలోపు అయితే ఆయిల్ వేడి చేసేసుకుందాం. దాంట్లో పెట్టి పెట్టేస్తా, ఎందుకంటే నాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది.
ఇష్టం
కొంచెం బయటకు పోయినా అన్నమాట ఇప్పుడే, అందుకని లేట్ అయింది.
అంతే.
ఇంకా
పిండి, సోడా పిండి, బియ్యం పిండి.
కానీ కొంచెం బియ్యం పిండి కలుపుతున్నా.
ఎందుకంటే
హాఫ్ టీ స్పూన్ కారం,
ఉప్పు, సోడా, వాము అంటే ఏంటి అంటే
హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం వాము.
దాంట్లోనే కొంచెం
ఇది మంచిగా నలిపేసి వేసేసుకోవాలి.
దాన్ని వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, వంట
సేమ్ మొత్తం
సోడా, వంట సోడా.
సోడా
ఇదేంటండి?
ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
Mixing mix
beater.
Mixer
నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చూడలేవు.
మిక్సర్
ఎక్కువ
పిండి అయితే బయట
అన్నమాట.
అంటే అది ఎల్లుంటుంది.
దీన్ని మంచిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకోండి.
మిక్సింగ్ చేసుకోవాలి.
అంతా ఒకటేసారి వాటర్ వేసుకురాను.
తర్వాత ఇగో
సో చూడండి, ఆయిల్ అయితే వేడవుతుంది.
నూనె,
ఆయిల్ వేడయ్యేలోపు పిండి కలుపుతా అని చెప్పేసిన కదా, పిండి కలపడం అయితే కంప్లీట్ అయింది.
పిండి, ఉల్లిగడ్డలు, ఇంకా
వడ్డీ అందరూ నన్నే చూస్తారు. పెడదాం మళ్ళీ రోడ్ షో.
మిరపకాయలకు అంటుకుంటలేదు, పిండి అయితే అంటుకుంటలేదు.
అయితే అయిపోయినాయి.
ఏదో కెమెరా అడ్డు పెట్టు. చూడండి మిర్చీలు
క్లియర్గానే వస్తుంది.
ఒకటి, ఇంకో రౌండ్. మిర్చీలు ఎక్కువ వేయలేదు, ఎందుకంటే అవి కారం ఎక్కువ ఉంటాయి.
వేసేద్దాం.
సో ఇప్పుడైతే
ఆలు బజ్జీ, onion bajji,
onion bajji
Onion bajji first time చూస్తున్నాను నేనైతే. నేను ఆనియన్ పకోడీ చేసిన కానీ ఆనియన్ బజ్జీ ఇప్పుడే చూస్తున్నా.
వేస్తారు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం అది.
అయితే ఇంకా చూడండి, ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న ఆనియన్ ఉంటుంది కదా, దీంతో బజ్జీ వేస్తున్నా. మా ఫేవరెట్ ఆనియన్ బజ్జీ.
ఎస్, అయితే జతగల.
చూడండి, this is onion ring bajji.
onion Bajji.
ఇది ఆనియన్ బజ్జీ. ఈ ఆనియన్ బజ్జీలు సపరేట్ చేస్తాము.
ఆనియన్ రింగ్ బజ్జీ.
ఇవి నా ఫేవరెట్స్.
నాకు రింగ్స్ ఇవ్వండి.
ఇప్పుడు తినొద్దు, దేవుడికి పెట్టినాక. ఓకే,
పెట్టాలా?
అమ్మమ్మ పెట్టినాక తాత తింటాడు, తాత తిన్నాక మనం. మీరు కూడా పెడతారా అట్లనే మీ ఇంటికాడ?
మేము పెడతాం.
మేము ఇంట్లో ఇట్లాంటి స్పెషల్స్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఎవరికి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఫోటో ఫ్రేమ్స్ దగ్గర ప్లేట్లల్లో దేవుడి దగ్గర పెట్టిన తర్వాతకే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాతకే మిగతా వాళ్ళం తింటాం అన్నమాట.
దేవుళ్ళ
మా సైడ్ అయితే అట్లానే చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇదే కాదు, ఇంట్లో ఇప్పుడు మురుకులు అప్పలు ఏదైనా స్పెషల్స్ చేసుకుంటాం కదా, రెగ్యులర్గా చేసుకునేవి కాకుండా ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం చూడండి, అవైతే ఖచ్చితంగా ఫస్ట్ పెద్దవాళ్ళకి పెట్టిన తర్వాతకే మేమైతే తింటాము.
ఇప్పుడు ఇంకా కొంతసేపు అయితే ఆంటీ మీద ఇట్లా చిక్కుతాయి.
మా సైడ్, మా Siddipet side almost అందరం ఇట్లానే అనుకో.
ఎస్,
ఎందుకంటే మా ఇంట్లో మా ఫ్యామిలీలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా సేమ్ ఇట్లానే చేస్తారు.
అంటే ఇది సిద్దిపేట కాదంటే, అంటే ఇది సిద్దిపేట కాదు, హైదరాబాద్ ఇది.
ఇది హైదరాబాద్, ఇక్కడ ఎట్లా చేస్తారో తెలియదు, వేరే వాళ్ళు ఎట్లా చేసుకుంటారో తెలియదు, కానీ మా సైడ్ అయితే అట్లా చేసుకుంటారు. ఇప్పుడు చికెను పూరి అంటే అవి రెగ్యులర్ ఐటమ్స్ అనుకోండి, అంటే ఎవ్రీ సండే అవి కామన్ చేసుకుంటూనే ఉంటాం కాబట్టి.
ఇది డైలీ చేసుకోం కాబట్టి
ఇవైతే ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి అట్లా
ఇది ఎప్పుడు చేసుకుంటాం ఎక్కువ అంటే
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా పండగలకి,
కాదండి. ఆహా, చుట్టాలు రాకుండా ఎక్కువ చేస్తారా అంటే ఇప్పుడు చుట్టాలు రాకుండా ఎక్కువ చేస్తారు ఇప్పుడు అది.
ఆ తొలి ఏకాదశి, మళ్ళీ ఏమంటారు
సంక్రాంతి.
సంక్రాంతికి, తొలి ఏకాదశికి, పెత్తరమాసకి అట్లా చేసుకొని పెద్దవాళ్ళకి దేవుళ్ళకి పెట్టుకున్నాకనే ఇక వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళ పెట్టిన ప్లేట్స్ ఇంట్లో పెద్దవాళ్ళు అయితే ఎవరు ఉంటారో, ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు కానీ మామయ్య వాళ్ళు తాతలు ఎవరు ఉంటే వాళ్ళు ఇంట్లో ఒక పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిన్న తర్వాతకే మేము తింటాం.
ఇంకేం తినాలి తినాలి, మనం తినాలి. ఫస్ట్ పెద్దోళ్ళ తర్వాత చిన్నోళ్ళు, చిన్నోళ్ళ తర్వాత ఇంకా చిన్నోళ్ళు.
చిన్న ఇదో చూడండి, ఇది వచ్చేసి onion bajji, onion bajji, onion ring bajji, onion bajji.
ఇది మాడిపోయింది ఎట్లయినా Same అది ఎట్లా కనిపిస్తుంది తెలుసా రింగ్ బాజీ ఇట్లా పెద్ద చేసి అది చేప అది ఉంటుంది చూడండి, సేమ్ అట్నే కనిపిస్తుంది అది.
చేపలతో నూలుస్తూ ఇప్పుడు వచ్చేసి ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ. ఎంత భరిస్తున్నా అంటే ఇలా
ఇట్లా వేడిగా ఉంటాయి. కిచెన్ పవరే అంత.
నేను ఎక్కువసేపు ఉందంటే ఇప్పుడే ఎక్కువసేపు ఇప్పుడు ఉండలే ఇలా.
That is power of kitchen.
Yes,
కిచెన్కి అంత పవర్ ఉందన్నమాట.
ఇలా ఒక ఫ్యాన్ పెడితే అయిపో గిడ చిన్న.
విండో ఉంది కదా, గాలి వస్తుంది.
ఒక్కోసారి రాదంటే ఇప్పుడు ఏం చేస్తారు?
ఏది వచ్చినా రాకున్నా తప్పదు, దీని పని.
అంతేనా? లేకపోతే ఒక అట్ట పట్టుకొని ఊపుకుంటూ కూర్చోరు, అయిపోతుంది.
జీవితం కొనసాగించేసేయాల, జీవితం కొనసాగించేసేయాల అంతే.
అంతేనా? ఓన్లీ ఎప్పుడు ఫ్యాన్ కింద వండుకున్నప్పుడు అంటే నైట్ వండుకునేటప్పుడు అంతే. అవి కొన్ని అయిపోయినాయి, ఇంకా కొన్ని ఈడ అవుతున్నాయి. ఇది ఆలు బజ్జీ.
వాళ్ళు సపరేట్ చేసేద్దాం. This is mirchi, this is aloo onion
yes, అంటే ఏం చేస్తారు తెలుసా? ఒక ప్లేట్ అది ఒక అట్ట పట్టుకొని ఇగో ఇట్లా ఒక గీత, ఇట్లా ఒక గీత పెట్టుకొని ఇలా మిరపకాయలు ఆడ ఆడ.
bajji. ఇక్కడ సైడ్ మొత్తం ఆనియన్, ఇక్కడ పకోడీ వచ్చేస్తుంది.
మరి ఆలు బజ్జీ,
ఏది ఇక్కడ ప్లేస్, ఇది పకోడాకి, ఇది ఈ ప్లేస్.
ఆలు బజ్జీ, మరి ఆనియన్ పకోడీ.
అట్లా నేను ఏదైనా చేస్తే నిజంగా నాకు అలవాటు అట్లా ప్లేసులు దేని సైడ్ చేసుకోవడం.
ఆహా, ఓయ్ అంటే ఇలా పడ్డది.
ఇది అయిపోగానే భోజనం చేసేసి పడుకోవడం.
పండుకోవాలి
గిన్నెల డ్రమ్ పొద్దుగల తోముకుంటున్నా, ఎందుకంటే దీపం ముట్టించేది లేదు కాబట్టి పొద్దున ముట్టించి చేసుకోవచ్చు పని.
పొద్దున్న లేచి. ఎస్,
ఈ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ చేసేసేయాలి.
ఇప్పటికి సరిపోతుంది అండి పిండి అది.
మళ్ళీ రౌండ్ సేమ్ ఆలు బజ్జీ. మేము ఆలు
3 రౌండ్స్ వస్తుంది అలా.
ఇది కొంచెం ఉంది కదా, ఇక్కడి నుంచి కొంచెం గోధుమ,
ఆనియన్స్, పిండి,
చలో ఇప్పుడైతే చలో.
కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం కొంచెం వేస్తా.
ఉప్పు, కారం, తర్వాత చూసుకుందాం.
క్రిస్పీ కోసం కొంచెం బియ్యం పిండి.
పిండి, వాటర్ పోయాలంటే అలా అవసరం లే.
ఫుల్ దీంట్లో ఇంకా ధనియాలు ఉంటే ధనియాలు వేసుకుంటారు. నా దగ్గర ధనియాలు లేవు, సో నేను వేసుకుంటలేను.
ఏమైనా
కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఇప్పుడు నేనైతే ఇప్పుడు.